ఆ దురదృష్టకర సంఘటనకి ప్రభుత్వం స్పందించి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం, ఈరోజు ఆ నష్టపరిహారం అందించడం కోసం అందించడం కోసం మన ముందుకి కార్మిక శాఖ మంత్రులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కొద్దిసేపట్లో ఇక్కడ రావడం జరుగుతోంది. అదేవిధంగా కోనసీమ జిల్లా కలెక్టర్ గారు మహేష్ గారు, మండపేట శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, ఆర్డీఓ గారు, వేదిక పైన కూటమి నాయకులు అందరూ, రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కూటమి నాయకులు అందరూ రావడం జరిగింది. మొట్టమొదటిగా ఏదైతే ఈ దుర్ఘటనలో అసువులు బాసిన పది మంది మృతికి సంతాపంగా రెండు నిమిషాలు అందరూ లేచి నిలబడి మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you. Seshagiri గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఉండగానే ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం, అప్పటి నుంచి గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ ఇక్కడ కార్యకలాపాలు సాగించడం జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఆ రోజు ఒక ప్రమాదం సంభవించడం, ప్రమాద విషయం తెలిసిన వెంటనే ఆ రోజు సహచరులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు నేను కలిసి ఒకే వేదిక పైన మండపేటలో కార్యక్రమంలో ఉండడం, వెంటనే ఇక్కడికి హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. మాకన్నా ముందు ఇక్కడికి మనోజ్ రావడం, క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది. అక్కడే అక్కడికక్కడే ఘటనా స్థలంలోనే ఆరుగురు మృతి చెందడం, ముఖ్యంగా గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ అధినేత ఎవరైతే ఉన్నారో వెలుగుబంటి సత్యబాబు గారు కూడా మృతి చెందడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి హోంమంత్రి గారిని కూడా పంపించడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఐజీ గారు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అందరూ ఘటనా స్థలానికి రావడం, సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అధికారులందరూ కూడా మృతుల కుటుంబాలకు పెద్ద ఎత్తున సహకారం అందించాలనే దృక్పథంతోనే వారందరూ పనిచేయడం జరిగింది. అన్ని విధాలుగా సహకారం అందించాలని నిర్ణయం చేసుకోవడం, ఘటన ఏ విధంగా జరిగిన దానిపైన ఎంక్వైరీ చేయించాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, సీనియర్ ఐఏఎస్ అధికారి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు, అదేవిధంగా ఏఐవైజీ రవికృష్ణ గారు ఇద్దరిని త్రిసభ్య కమిటీగా వేశారు. ప్రధానమంత్రి గారి పర్యటన పదహారవ తేదీన కర్నూలులో ఉండడంలో ఆ కమిటీ రావడం లేట్ అయింది. ఆ కమిటీ వచ్చిన వెంటనే వెను వెంటనే నివేదిక ఇవ్వడం, నివేదిక ఇచ్చిన వెంటనే ఇటు కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారు కానీ, సురేష్ కుమార్ గారు కానీ, రవికృష్ణ గారు కానీ ఇక్కడ బాధితులకి ఎక్కువ మొత్తంలో ఇవ్వాలని వారు పట్టుబట్టడం, దానికి తగినట్టుగా జోగేశ్వరరావు గారు రెండు మూడు రోజుల నుంచి దాన్ని ఫాలోఅప్ చేయడం, అదేవిధంగా మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారు, హోంమంత్రి అనిత గారు కూడా ముఖ్యమంత్రి గారికి ఇక్కడ జరిగిన వాస్తవాలు చెప్పడం, ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇవాళ పరిహారం రావడంలో వీళ్ళందరూ తీవ్రంగా కృషి చేశారు. ముఖ్యంగా దురదృష్టకర సంఘటన ఏంటంటే, సాంకేతికంగా ఇది మండపేట నియోజకవర్గంలో ఉన్న సంఘటన జరిగిందంతా కూడా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి. ఇందులో మృతులు ఎనిమిది మంది అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే కావడం, ఎప్పుడు కూడా గతం నుంచి ఒక వేట్లపాలెం, అదేవిధంగా కొమరిపాలెం ఈ క్రాకర్స్ తయారీకి పేరుగాంచిన ప్రదేశాలు. అటువంటి కొమరిపాలెంలో దురదృష్టకర సంఘటన జరిగింది. మరి చనిపోయిన వ్యక్తుల్ని తీసుకురాలేనప్పటికీ వారికి పరిహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దీన్ని తప్పుడు విధానంలో తీసుకెళ్లాలి, ప్రభుత్వం పైన బురద చల్లాలని కూడా కొంత ప్రయత్నం జరిగింది. ఆలస్యం అవుతా ఉందని రకరకాలుగా మాట్లాడిన వ్యక్తులకి ఈ సందర్భంగా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన వెంటనే ఆనాడు అనపర్తి నియోజకవర్గంలో గెలిచిన శాసనసభ్యులకు సంబంధించి విజయోత్సవం చేసుకుంటా ఉంటే పదమూడు గ్రామంలో ఫైర్ క్రాకర్స్ ప్రమాదం జరిగి నలుగురు మృతి చెందడం జరిగింది. ఆనాడు శాసనసభ్యులుగా గెలిచిన వ్యక్తి ఎన్ని రోజుల తర్వాత వాళ్ళు పరామర్శించారు, వాళ్ళకి ఏ విధమైన ఎక్స్గ్రేషియా రోజు ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ హయాంలో వేటపాలెంలో ప్రమాదం జరిగింది, ఏడుగురు మృతి చెందడం జరిగింది. ఒక్క రూపాయి ఎక్స్గ్రేషియా అక్కడ ఇవ్వల. యూ కొత్తపల్లిలో జరిగింది, దాదాపు పదిహేను మంది అక్కడ మరణించడం జరిగింది, ఒక్క రూపాయి ఎక్స్గ్రేషియా ఇవ్వాల. మరి వాళ్ళ ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు, అక్కడ తోట త్రిమూర్తులు గారు. ఇది కన్నీటి తుడుపు అని మాట్లాడటం ఎంతవరకు సమంజసమో, వారి హయాంలో వారు ఏం చేశారనేది కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రమాదం జరిగింది, ప్రభుత్వం స్పందించింది, అందరూ మానవతా దృక్పథంతో కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున స్పందించారు, చక్కటి పరిహారం అందజేశారు. ఇటువంటి వ్యవహారాల్లో రాజకీయం చేయడం తగదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ కూటమి ప్రభుత్వం ఎక్కడ ఏ దుర్ఘటన జరిగినా అక్కడ బాధితులను ఆదుకోవడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. ముఖ్యంగా అనపర్తి సావరానికి చెందిన కొంతమంది పాపం చిన్నపిల్లలు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు ఇద్దరినే కోల్పోయారు. ఒక కుటుంబం అయితే మూడు మాసాల క్రితం తండ్రి అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. తల్లి ఈరోజు ప్రమాదంలో మరణించడం జరిగింది. బిడ్డలిద్దరూ అనాథలుగా మిగిలారు. ఇంకో కుటుంబంలో తండ్రి ఉన్నా బిడ్డలు అనాథలుగా మిగిలే పరిస్థితి వచ్చింది. అది నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, అందువల్ల జాయింట్ అకౌంట్లో ఈ డబ్బు ఉంచాలనేది కలెక్టర్ గారు కూడా నిర్ణయం తీసుకున్న విధంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే అనాథలుగా మిగిలిపోయిన పిల్లలు ఉన్నారో వారికి కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇవాళ పీ ఫోర్ పథకం తీసుకుంటా ఉన్నారో ఆ పీ ఫోర్ పథకం ద్వారా కూడా వారికి ఏదో ఒక విధమైన సహాయం అందేలాగా చేయడానికి వాళ్ళ ప్రభుత్వం ముందుకు వస్తుంది తప్పనిసరిగాను. ఆ బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉంటాం. ఇవాళ ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు మానవతా దృక్పథంతో స్పందించాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు అనపర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు వైద్యుడైన ఆ రోజు ఇక్కడ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే ఇక్కడికి వచ్చిన మనోజ్ క్షతగాత్రులను తన కారులో వేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్లారు. జోగేశ్వరరావు గారు నేను ఇక్కడ ఉన్నాం. ఆయన వచ్చారు. ఆయన చేయాల్సిన బాధ్యత ఏంటి? క్షతగాత్రులకు సరైన వైద్యం అందుతుందా లేదా, లేదా ఇంకైనా మెరుగైన వైద్య సేవలకు సలహాలు ఇవ్వాలనే ఆలోచన మానేసి దాన్ని రాజకీయం చేయడం కోసం మాట్లాడారు. మరలా మేమంతా హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడి నుంచి కాకినాడ తరలించాలని వైద్యులు నిర్ణయిస్తే ఆ కార్యక్రమం చేపట్టారు. ఇది ఒక తప్పుడు రాజకీయం నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ ఎవరైతే ఇక్కడ మృతులు ఉన్నారో వారికి కానీ అందరికీ ఇవాళ అండగా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. మరొక విషయం, ఇక్కడ ఎవరైతే యజమాని చనిపోయారో ఎలుగుబంటి సత్యబాబు గారు, వారి కుమారులు చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు కూడా నేను రిక్వెస్ట్ చేశాను, వారికి ఏదైనా సహకారం అందించాలి అని. అందించాలి అన్నప్పుడు వారు కూడా మానవతా దృక్పథంతో స్పందించి ఎవరైతే వాళ్ళ మృతుల కుటుంబాలకి రెండున్నర లక్షల రూపాయల చొప్పున వారు కూడా ఇవ్వడానికి అంగీకరించి ఇవాళ ఇదే వేదిక నుంచి ఆ చెక్స్ కూడా వారు అందివ్వడానికి తయారుగా ఉన్నారు. వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందువల్లంటే వారు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, తండ్రిని కోల్పోయారు. అక్కడ ఏదైతే దుకాణం ఉందో అది మొత్తం భస్మీపట్నం అయింది. పెద్ద ఎత్తున ఆర్థికంగా వారికి నష్టం వచ్చినప్పటికీ కూడా ఈ కుటుంబాలను ఆదుకోవాలనే దృక్పథంతో వారు ముందుకు రావడం జరిగింది. అంత సంఘటన జరిగిన వెంటనే కూడా ఎవరైతే మృతులు ఉన్నారో వారికి మట్టి ఖర్చుల కింద, ఆ రోజు కార్యక్రమాలు చేసుకునే ఖర్చుల కింద కూడా ఒక్కొక్కరికి అరవై అరవై వేల రూపాయలు వారు ఇవ్వడం జరిగింది. దాదాపు ఆరు లక్షల రూపాయలు ముందుగా ఇచ్చారు. మరలా ఇవాళ ఇరవై రెండున్నర లక్షల రూపాయలు వారు ఇవ్వడం కూడా జరుగుతూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఎంత పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సహాయం రావడంలో ప్రధాన పాత్ర పోషించిన జోగేశ్వరరావు గారు, కలెక్టర్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు, అమిత్ గారు, అదేవిధంగా ముద్దాడ రవిచంద్ర గారు, సురేష్ కుమార్ గారు, రవికృష్ణ గారికి హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం ప్రజల తరఫున, బాధితుల తరఫున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరి ఇక్కడ రావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఏది ఏమైనా మరి ఈ యొక్క ఇబ్బందికి అందరూ కూడా బాధపడుతూ ఇటు అధికారులు, మన జిల్లా కలెక్టర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా బాధపడ్డాం. మరి ఏదైనా ఈ యొక్క సహకారం మరి పదిహేను లక్షలు ఇచ్చినందుకు మన రాష్ట్ర ప్రభుత్వం మన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ సాధించడానికి కృషి చేసినటువంటి గౌరవ మంత్రి శ్రీ సుభాష్ గారికి, శ్రీ రామకృష్ణారెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
స్థానిక శాసనసభ్యులు శాసనసభ్యులు గారికి, అలాగే ఇక్కడ జోగేశ్వరరావు గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా దురదృష్టకరం, ఏదైతే రాయవరం మండలంలో జరిగిన సంఘటన అత్యంత దురదృష్టకరం, విచారకరం. అయితే ఆ భగవంతుడు కొంతమంది మీద చల్లని చూపు చూడటం వల్ల సుమారు ఒక పాతిక పాతిక మంది భయపడి ఈ మృత్యువాత పడకుండా ఆ భగవంతుడు కాపాడనే కాపాడని మనం అనుకోవాలి.
ఆ రోజున పొరపాటున జరిగిన చిన్న ఇష్యూ, అది సేఫ్టీ మెజర్స్ ఊహించిన స్థాయిలోనే ఊహించిన స్థాయి కన్నా ఎక్కువ తీసుకున్నామన్నారు. సేఫ్టీ మెజర్స్ తీసుకున్నప్పటికీ ఒక్కసారిగా అగ్ని చుట్టుముట్టేసరికి పది మంది మృత్యువాత పడటం, మరి వెను వెంటనే శాసన స్థానిక శాసనసభ్యులు, అలాగే హోమ్ మినిస్టర్ గారు జోగేశ్వరరావు గారు, అలాగే కలెక్టర్ గారు అక్కడ చేరుకోవడం కొంచెం లేట్ అయిన ఆ రోజు నేను విజయవాడలో ఉండటం వల్ల లేట్గా చేరుకోవడం. మరి ఆ రోజు నుంచి ఏదైతే వైసీపీ ప్రభుత్వం చిన్న ఇష్యూ లేని ఇష్యూను కూడా భూతద్దంలో చూపించి మరి వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారో ఆ ఇష్యూ గురించి కూడా మాట్లాడతారేమో అని దాని మీద నిజ నిర్ధారణ కమిటీ అనేది వేయటం జరిగింది. దానివల్ల అదే అదేవిధంగా ఏదైతే ఈ కార్మికులు నా శాఖ కిందకు వస్తారు కాబట్టి ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షలు చెప్పిన పది పది మందికి కోటి యాభై లక్షల రూపాయలు లేబర్ వెల్ఫేర్ ఫండ్ నుంచి మీకు బాధితులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ స్థానికంగా ఒక నాయకులు, అక్కడ మన మండపేటలో ఒక ఫేక్ నాయకులు కొంతమంది ఏదో ఉత్తరం చేసినట్టు సడన్ గా ఈ మొన్నటి వరకు పడుకున్నారు, సడన్ గా లేచి మేమేదో చేసేస్తున్నాం అని చెప్పి మాయ మాటలు చెప్పి ఏదో సాధించేసినట్టు మా వల్ల ఇది వచ్చినట్టు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. వీళ్ళకి అంత చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు మీతో ప్రయాణించి మీ కష్టం తెలుసుకుని గత ఐదేళ్ళు ఏం చేశారనేది అందరం చూసాం. మరి ఈ రోజున ఏదో ఫేక్ ఉద్యమాలు, ఫేక్ మాటలు, ఇంకా వైసీపీ అనే ఈ విషవృక్షం ఏళ్ళ దగ్గర నుంచి కొమ్మల దగ్గర నుంచి ఆకుల దగ్గర నుంచి అన్ని విషయమే. ఆ విషయం చెల్లుతానే ఉంటారు. వాళ్ళు చేసే మంచి లేదు కాబట్టి వాళ్ళు పదకొండు సీట్లు పరిమితం అయ్యాయి అయ్యారు. మరి ఇంకా బుద్ధి రాకుండా బాధితుల తరపున నిలబడుతున్నట్టు యాక్ట్ చేస్తూ మరి విషం చెప్పడానికి నలుగురిలోకి రావడం. అయితే ఈ ఎన్డీఏ కూటమి కార్మికుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉంది. కార్మికుల కార్మికులతో పాటునే ఉంటాం. మరి ఎలాంటి ఏదైతే అనుకోని సంఘటన జరిగిందో ఇక మీద కూడా అలాంటివి జరగకుండా పూర్తి స్థాయిలో ఒక కమిటీ అనేది వేసి ఇక మీద ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత తీసుకుందాం. అయితే ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి సుమారు కుటుంబానికి పదిహేను లక్షల కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఇవ్వటం, మరి పూర్తి స్థాయిలో మనిషిని తీసుకురాలేం కానీ సాధ్యమైనంత నష్టపరిహారం ఈ లేబర్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే యజమాని కూడా ప్రతి ఒక్కరికి రెండున్నర లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఆ యజమాని వాళ్ళ కుటుంబం పూర్తిగా ఈ కార్మికుల పట్ల చిత్తశుద్ధితో ఉన్నారు. వాళ్ళ యొక్క లీగల్ హెయిర్స్ కూడా వాళ్ళ బాధను వాళ్ళు వ్యక్తం చేస్తూ మరి వాళ్ళు చేసిన తప్పుగా ఒక రకంగా కూడా లేదు. ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు. పాపం తండ్రిని కూడా కోల్పోయారు, పెద్ద దిక్కును కూడా కోల్పోయారు. మరి వాళ్ళందరూ పవిత్రాత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ మరి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం, మీ అందరం కూడా ఇక్కడ శాసనసభ్యులు మీ అందరం కూడా, అలాగే అధికారులు కూడా పూర్తిగా ఈ విషయంలో ఫుల్ కమిట్మెంట్తోనే ఉన్నాం. అలాగే సాధ్యమైనంత ఎక్స్గ్రేషియా వచ్చేలా చేశాం. దాన్ని మీరు అందరూ గమనించాలి. ఎవరో వచ్చి ఫేక్ ఉద్యమాలు చేయడం వల్ల ప్రభుత్వం ఏం కదిలి రాలేదండి. వాళ్ళు చేసే తాటాకు చప్పుళ్ళకి ఎవరో భయపడరు. ఇక్కడ వాళ్ళు చేసే తాటాకు చప్పుళ్ళకి ఏమో వెళ్ళిపోరు. మేము చిత్తశుద్ధితో ఉన్నాం, అలాగే చిత్తశుద్ధి ప్రదర్శించాం. ప్రతిదీ అందులో విషకోణం ఉందేమో అనే ప్రచారం వాళ్ళు మొదలు పెట్టేటప్పటికీ అది నిజ నిర్ధారణ కమిటీ అనేది వేయడం జరిగింది. అందులో ఏ అపశృతి జరగలేదు, అందులో విషకోణం ఏమీ లేదని తెలిసి తెలియజేశారు. కాబట్టి మరొకసారి ఈ కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఒకసారి ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్.
గత పది రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు పది మంది మరణించడం జరిగింది కార్మికులు. మరి ఆ రోజు నుంచి కూడా సదరు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, జోగేశ్వరరావు గారు, సీఎం గారికి, అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధిత కుటుంబాలు అత్యంత పేదరికంలో ఉన్నాయి, మరి వాళ్ళు ఆదు ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు, విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సింపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు, అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు మీరు చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎక్స్గ్రేషియా ఎవరికి ప్రకటించినా ఐదు పది లక్షల నుంచి ఎప్పుడూ ప్రకటించలేదు. ఈ రోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలు ఉన్నాయో సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది. తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవటం అనేది ఒక ఎగ్జాంపుల్ గా మనం సెటరైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్ని ఈరోజు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా రాబోయే కాలంలో ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం వెను వెంటనే పదిహేను లక్షల రూపాయలు కూడా ఇవ్వటం మరి అది అందరూ గమనించాలి. ఏదైతే ఈ కుటుంబాలు ఉన్నాయో పూర్తిగా చేతనైనంత ఆర్థిక సాయం ఎప్పుడు ఈ జిల్లాలో లేని విధంగా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది లేబర్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వడం జరిగింది. మరి ఆ కుటుంబాలన్నింటికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.
ఏదైతే పదిహేను రోజుల క్రితం గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్లో ప్రమాదవశాత్తు పేలుడు సంభవించిందో, ఆ పేలుళ్ళు అక్కడికక్కడ ఆరుగురు దుర్మరణం పాలు కావడం, తర్వాత చికిత్స పొందుతూ నలుగురు మరణించడం కూడా జరిగింది. సాంకేతికంగా ఇది రాయవరంలో ఉన్న మొత్తం ప్రమాద సంఘటన అంతా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిందే. కానీ పెద్ద ఎత్తున జోగేశ్వరరావు గారు కృషితో, అదేవిధంగా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరి సహాయ సహకారాలతో అప్పటికప్పుడు ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తదుపరి వారికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు ఒక నివేదిక తెప్పించుకొని ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. అది ఈరోజు చెక్కులు అందజేయడం జరిగింది. అదేవిధంగా యజమాని ఎవరైతే ఉన్నారో ఎలుగుబంటి సత్యబాబు గారు కూడా వారు కూడా మరణించడం జరిగింది. అయినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు సహృదయంతో ఒక్కొక్క కుటుంబానికి రెండున్నర లక్షల రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైన సంఘటన. ఈ దురదృష్టకరమైన సంఘటనలో మానవతా దృక్పథంతో అందరూ సహకరించారు. ముఖ్యంగా కార్మిక శాఖ నుంచి నష్టపరిహారం అందజేసినప్పుడు కార్మిక శాఖ మంత్రి గారు చాలా పెద్ద హృదయంతో ఈ కార్యక్రమాన్ని వారు తీసుకోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించడంలో హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారు, మరి municipal administration principal secretary Suresh Kumar గారు, అదేవిధంగా ఏకల్ ఐజీ రవికృష్ణ గారు, కలెక్టర్ గారు, ఐజీ గారు అందరూ ప్రధాన పాత్ర పోషించారు. మరి ఎప్పటికప్పుడు జోగేశ్వరరావు గారు మా అందరితో సమన్వయం చేసి ఈ కార్యక్రమం ఇంత వారికి ఒక విధమైన భరోసా కల్పించే విధంగా కృషి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే మృతులు ఉన్నారో వారిలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తల్లిదండ్రులను ఇద్దరినీ కోల్పోయిన వారు కూడా ఉన్నారు. వారిని కూడా ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి పీ ఫోర్ ద్వారా వారిని కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.